Welcome to tejatv news.
విద్యార్థులు పఠనాసక్తిని పెంచుకోవాలని జిల్లా గ్రంథాలయ అధికారి బి లక్ష్మి అన్నారు. 58వ జాతీయ గ్రంథాలయ వారోత్సవాల సందర్భంగా గురజాడ స్మారక జిల్లా కేంద్ర గ్రంథాలయంలో వాగ్దేవి సమారాధనం ఆధ్వర్యంలో సరస్వతి సామ్రాజ్యం కార్యక్రమాన్ని నిర్వహించారు. మహిళలతో నిర్వహించిన ఈ కార్యక్రమంలో సమ గురజాడ ఇందిరా ప్రసాద్ సభ అధ్యక్షులుగా వ్యవహరించారు. ముందుగా వేదమాత శ్రీ సరస్వతీదేవి చిత్రపటానికి వాగ్దేవి సమారాధనం వ్యవస్థాపక అధ్యక్షులు డాక్టర్ పెన్నిటి స్వప్న హైందవి, గ్రంథాలయ అధికారిని లక్ష్మి, గౌరవ సలహాదారులు ముల్లపూడి సుభద్ర తదితరులు పూలమాలలు వేశారు. అనంతరం ముఖ్య అతిథి విద్యార్థులు చదువు పట్ల ఆసక్తిని పెంచుకోవాలని, గ్రంథాలయాలకు విచ్చేసి గ్రంథ పఠనం ద్వారా విజ్ఞానం పెంచుకోవాలని అన్నారు. ప్రధాన వక్తలుగా విచ్చేసిన బిఏఓఎల్ తెలుగు పండితులు కె భారతి గురు వైశిష్ట్యం, ఎం వసంత వెంకటేశ్వర వైభవం గురించి ప్రసంగించారు. ఆత్మీయ అతిథి తాళాబత్తుల అమ్మాజీ అమ్మ లలిత గీతాలు ఆలపించారు. పాఠశాల విద్యార్థులు వేమన, సుమతి శతక పద్యాలు, శ్లోకాలు పఠించారు.
మాటలు మాట్లాడి వచ్చి ఉండవచ్చు, కానీ ఓర్పు కలిగి ఉండడం అనేది చాలా కష్టమైన పని. అందువలన అందరొక్కరు ఓర్పును అలవర్చుకోవాలి.
అలాగే పిల్లలకి కూడా కథల పుస్తకాలు, మరి జనరల్ నాలెడ్జ్ అటువంటి పుస్తకాలు కూడా ఉన్నాయి. మీరందరూ ఆ పుస్తకాలు గ్రంథాలయానికి వచ్చి వినియోగించుకోవాలని నేను మరి కోరుకుంటున్నాను. మీరందరూ తప్పకుండా రావాలి. ఇదే ఈ యొక్క గ్రంథాలయ వారోత్సవాల యొక్క ముఖ్య ఉద్దేశము. మీరందరూ తల్లిదండ్రులను అడిగి మీరు ఆదివారం పూట, ప్రతి ఆదివారం సెలవు, మీరు ఈ ఆదివారము గ్రంథాలయానికి వచ్చి గ్రంథాలయాన్ని వినియోగించుకోవాలి. అలాగే మరి వేసవి సెలవుల్లో అయితే సమ్మర్ క్యాంప్ ప్రోగ్రామ్స్ ద్వారా మరి గ్రంథాలయాన్ని కార్యక్రమాలు నిర్వహించబడతాయి. ఒక 35 డేస్ ఇలా ఉంటుంది. మీకు మరి చదువుతో పాటుగా మరి ఆటలు, పాటలు, కంప్యూటర్ శిక్షణ అటువంటి కార్యక్రమాలు కూడా మీకు నేర్పించబడతాయి. కాబట్టి పిల్లలందరూ కూడా ఈ యొక్క గ్రంథాలయాన్ని వినియోగించుకోవాలి. గ్రంథాలయంలో మరి జరుగుతున్నటువంటి కార్యక్రమాలు మీరు పాల్గొవాలని మరి గ్రంథాలయం తరఫున మిమ్మల్ని అందరినీ కోరుచున్నాను. మరి ఈరోజు చక్కటి కార్యక్రమము మాకు అందించినందుకు కూడా మరి ఈ వాగ్దేవి సమారాధన వారికి ధన్యవాదాలు.
అనేది పెరుగుతుంది. ప్రపంచ సాహిత్యాన్ని అంతటినీ కూడా చదివారు మహాకవి. అంటే ఏదో ఒక 2-3 పుస్తకాలే కాకుండా ఎక్కడ ఏ పుస్తకం చదివినా ఇలాంటి లైబ్రరీలు, పెద్దవాళ్ళ దగ్గర ఉన్న పుస్తకాలు, పెద్దవాళ్ళ దగ్గర ఉన్న అనుభవాల్ని అన్నింటినీ రంగరించుకొని ఆయన ఆలోచన శక్తిని మెరుగుపెట్టుకొని మంచి మంచి కథలు, ఒక నాటకం, దేశం అంటే మట్టి కాదు అయినటువంటి గీతాలు రాశారు. అంటే మనలో ఆలోచన శక్తి, సృజనా శక్తి పెరిగేది ఎప్పుడు అంటే మనకి పఠనాసక్తి అలవాడినప్పుడే. కాబట్టి ఇలాంటి గ్రంథాలయాలన్నింటినీ మీరు వినియోగించుకొని మేడం చెప్పినట్టు ప్రతి మీకున్న సమయాన్ని ఈ గ్రంథాలయాలకు వచ్చి మీ సమయాన్ని కేటాయించి చదువుకున్నట్లయితే భావి భారత పౌరులుగా రేపు పొద్దున మళ్ళీ మీరు వచ్చి ఇక్కడ వక్తలుగా, ఉపన్యాసకులుగా ఇదే స్టేజ్ మీద మాట్లాడే అవకాశం లభిస్తుందని కోరుకుంటూ తర్వాత.